హాయ్ అండి, welcome back to Pavani vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు హెల్తీ బ్రేక్ఫాస్ట్ బార్లీ దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా వీటి కోసం మనం బార్లీ అలాగే మినపప్పు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఈ రెండు మనం ముందుగా నానబెట్టుకోవాలన్నమాట ఒక ఫైవ్ టు ఫోర్ అవర్స్ ముందు. నేను ఈ గ్లాస్తో సేమ్ ఈక్వల్ క్వాంటిటీ ఒక గ్లాస్ మినపప్పు అలాగే ఒక గ్లాస్ బార్లీ అయితే తీసుకున్నాను. ఇవి వాటర్ వేసేసి ఒకసారి బాగా వాష్ చేసుకుని నానబెట్టేసుకోండి మూత పెట్టేసి. ఇప్పుడు ఒక ఫైవ్ అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే మంచిగా నానిపోయి ఉంటాయండి మినపప్పు అలాగే బార్లీ కూడా. విడివిడిగానే నానబెట్టుకోండి. మినపప్పు పొట్టు లేనిదైనా వేసుకోవచ్చు, నేను పొట్టున్నది వేసుకున్నాను కాబట్టి మరీ పొట్టు తీసేయని అవసరం లేదండి, కొంచెం ఉంచుకుంటేనే కొంచెం క్రిస్పీగా ఉంటాయి దోశలు అనేవి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇప్పుడు విడివిడిగా వీటిని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఒక గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాస్ బార్లీ అయితే దోశలు మంచిగా వస్తాయి. ఇలా మిక్సీ పట్టేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మళ్ళీ బార్లీ కూడా వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు అది కూడా దాంట్లో కలిపేసుకోవడమే, మినపిండిలో కలిపేసుకోవడం ఈ బార్లీ. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి రెండు కలిసేటట్టు. ఇందులో ఇప్పుడు ఏం సాల్ట్ అయ్యి ఏమో అవసరం లేదండి. మార్నింగ్ నైట్ నైట్ కదా, నైట్ ప్రిపేర్ చేశాను కాబట్టి మార్నింగ్కి దోశలు టిఫిన్కి మూత పెట్టేసి ఉంచండి. మార్నింగ్ మంచిగా ఫెర్మెంటేషన్ అయిపోతుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టొద్దండి, ఫ్రిడ్జ్లో పెడితే ఫెర్మెంటేషన్ అవ్వదు, బయట ఉంటేనే బాగుంటుంది. చూసారా, మంచిగా ఫెర్మెంటేషన్ అయింది. ఇప్పుడు మనం దోశలు వేసుకునే ముందు సాల్ట్ అలాగే దోశ బ్యాటర్ వచ్చేలాగా వాటర్ వేసుకొని కలుపుకోవడమే. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ వేసు ప్యాన్ పెట్టుకుని మనకి నచ్చినట్టు దోశలు వేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ దోశలు, చాలా కమ్మగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలా హెల్దీ కూడా ఈ దోశలు. మీ ఇష్టం, నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి. ఇలా అన్ని దోశలు వేసేసుకోవడమేనండి. అంతే అండి ఈ video. Healthy breakfast ready. Thank you for watching. Please subscribe my channel. Keep watching. Thank you.